అనకాపల్లి జిల్లాలో వాలంటీర్ల మూకుమ్మడి రాజీనామాల పర్వం కొనసాగుతుంది. అచ్యుతాపురం మండలంలోని 4 పంచాయతీలకు సంబంధించిన 40 మంది వాలంటీర్లు రాజీనామా పత్రాలు ఎంపీడీఓ సురేష్ అందజేశారు. సందర్భంగా రాజీనామాలలో తమ వ్యక్తిగత కారణాల వల్లనే రాజీనామా చేస్తున్నామంటూ పేర్కొన్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాలనలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన వ్యవస్థ వాలంటీరీ. ప్రజలకు ప్రభుత్వానికి వారధిలా ఉంటూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రతి 50 కుటుంబాలకు వాలంటీర్ నియమించారు. అయితే ఇటీవల ఎన్నికల నేపథ్యంలో విపక్షాలు వాలంటీర్ వ్యవస్థను టార్గెట్ చేయగా ఈసీకి ఫిర్యాదు చేయడంతో పాటు పింఛన్ల పంపిణీలోనూ వాలంటీర్ వ్యవస్థ లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నట్లుగా ప్రభుత్వం పేర్కొంది. ఈ నేపథ్యంలో అధికార విపక్షాల మధ్య మాటలు తూటాలు పేలాయి. ఇదే నేపథ్యంలో గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్లు ఎన్నికల విధులకు సంబంధించి దూరంగా ఉండాలంటూ ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేయడంతో పాటు పలు నిబంధనలు విధించింది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సేవలందించడమే లక్ష్యంగా కొంతమంది వాలంటీర్లు ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. వాలంటీర్ల రాజీనామాల పర్వంతో సరికొత్త రాజకీయానికి తెరలేపింది వాలంటీర్ వ్యవస్థ. అంతేకాకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై తమ అభిమానాన్ని చాటుకునేందుకే వాలంటీర్కి రాజీనామా చేస్తున్నట్లు తెలుస్తున్నప్పటికీ వ్యక్తిగత కారణాల వల్లనే రాజీనామా చేస్తున్నట్లు రాజీనామాలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా వాలంటీర్ వ్యవస్థ మళ్లీ తెరపైకి వచ్చిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. యలమంచిలి నియోజకవర్గ వ్యాప్తంగా రాజీనామాల పర్వం కొనసాగుతున్నట్లు కనిపిస్తుంది. ప్రస్తుతానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తిరిగి అధికారంలో తీసుకురావడమే లక్ష్యంగా వాలంటీర్లు రాజీనామాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. కానీ వ్యక్తిగత కారణాలను చెప్పినప్పటికీ ఇది కాదని విపక్షాలు విమర్శిస్తున్నాయి. ప్రస్తుతం రాజీనామా చేసిన వాలంటీర్ల సేవలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా వినియోగించుకుంటుందన్నది ఇప్పుడు చర్చించాల్సిన ప్రశ్న. అంతేకాకుండా అధికార విపక్షాల మధ్య మాటలు తోటాలు పేలడంతో పాటు ప్రస్తుతం రసవత్తరంగా సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ పరిణామాలు రోజురోజుకు కొత్త రంగు పులుముకుంటున్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థను టీడీపీ సైతం అధికారంలోకి వస్తే కొనసాగిస్తామని ఇప్పటికే చంద్రబాబు ప్రకటించినప్పటికీ వాలంటీర్లు తమ రాజీనామాల పర్వం కొనసాగించడం విశేషం.